అపరాధానికి దండనం తప్పదు. అంచేత మనం అపరాధాలు చెయ్యకుండా జాగ్రత్త పడాలి. తెలుసో తెలియక జరిగిపోయాయండి అని జరిగిపోయే దానికి ప్రాయశ్చిత్తం చేయాలి. రెండు, జరిగిన దానికి అన్నిటికీ తప్పులన్నిటికీ ప్రాయశ్చిత్తం. ఇక ముందు నుంచి మేము తప్పులు చెయ్యము అనేటువంటి జాగ్రత్త. ఆ రెండూ కూడా శివభక్తిలో ఉన్నాయి. వెనక జరిగినటువంటి పూర్వ జన్మల్లో చేసినటువంటి అనేక ఘోరాతి ఘోరమైన పాతకాలన్నిటికీ ప్రాయశ్చిత్తం శివపాదాంబుజ ధ్యానం. ఇక ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి వాటికి అన్నిటికీ మార్గం సుగమం కావడం శివభక్తి. అంచేత పార్వతీ పరమేశ్వరుల్ని మనం భజిస్తే ఆ రకమైనటువంటి మనకి సుఖం, సంతోషం, ఆనందం కలుగుతాయి అనే దానికోసం మొదలుపెట్టాం కదా. నిన్న ఎక్కడ ఆపాము అంటే, సరే ఆ అమ్మాయికి 14వ ఏట్లో వైధవ్యం వస్తుంది అని ఒక ఆయన అన్నాడు. ఓ 10,000 ఏళ్ళు హాయిగా సుఖంగా పిల్ల పాపలతో హాయిగా ఆనందంగా గడుపుతుంది అని ఇంకో ఆయన అన్నాడు. మొత్తం మీద మొదటి చాప్టర్ నిన్న పూర్తయింది. అని 14వ ఏట్లో ఆవిడికి వైధవ్యం రావడం. ఆ వైధవ్యం అంటే భార్యకి భర్త యొక్క సాన్నిధ్యం తొలగడం, భర్త పోవడమే కాదు, భర్త తనకు అందుబాటులో దగ్గరగా దొరకకుండా ఎక్కడికో దూరంగా దేశాంతర్గతుడై ఉంటే అది కష్టం. అలాంటి 3 ఏళ్ళు ఆవిడ బాధపడింది. అతడేమో తక్షక లోకంలో పాతాళ లోకంలోకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని, నువ్వు ఎవరిని భక్తితో పూజ చేస్తున్నావో చెప్పు అని ఆయన అడిగితే, నాకు శివోన పరమాగతి అని, మాకందరికీ పరమగతి శివుడే, నేను శివభక్తుణ్ణి అని ఎప్పుడైతే చెప్పాడో దానికి సంతోషించినటువంటి పాతాళ రాజు తక్షకుడు అతడికి ఒక గుర్రాన్ని, ఇద్దరు మంచి సహాయకారుల్ని ఇచ్చి అన్ని రకాలైన ఆభరణాలతోటి కానుకలతోటి అతన్ని సాగనంపాడు అన్నంత వరకు నిన్నొచ్చాం. సరే, సముహూర్తాదివోన్మత్య తస్మాదేవ సరిజ్జలాత్ విజహార తటే రమ్యే దివ్యమారుహ్యవాజనం. ఆ దివ్యమైనటువంటి అశ్వాన్ని ఎక్కి వాడు అక్కడే ఒక క్షణంలో అక్కడ మాయమయ్యాడు. మళ్ళీ ఇక్కడ ఈ ఏ చెరువులో మునిగిపోయి తాను మరణించాడో ఆ చెరువు దగ్గరే చేరాడు, అక్కడికి వచ్చాడు. అక్కడికి ఎందుకు రావడం అంటే మన వెతుకుతూ ఉంటారేమో, అక్కడ తప్పిపోయాం కదా, మన వాళ్ళు అక్కడికి వస్తారు అని వాళ్ళ భ్రమ. ఎక్కడ తప్పిపోతే అక్కడే వెతుక్కోవాలి కదా, ఇక్కడ పారేసుకుని ఎక్కడో పక్క వాళ్ళ ఇంట్లో వెతికితేలాగా, ఎక్కడ పారేసుకున్నామో అక్కడే వెతకాలి కదా. అంచేత ఈయన అక్కడ ఆ సరిజలంలో మాయమైపోయి కిందకి వెళ్ళిపోయాడు కనుక మన వాళ్ళందరూ వెతుక్కుంటే అక్కడే వెతుకుతారు కాబట్టి అక్కడికే తేలాడు. అథ అస్మిన్ సమయే తన్వి సాచ సీమంతినీ సతి స్నాతుం సమాయయౌ తత్ర సఖీభిః పరివారిత సాదదర్శ నదీతీరే విహరంతం నృపాత్మజం రక్షసా నరరూపేణ నాగపుత్రేణ జాన్వితం. ఆవిడ రోజు శివవ్రతం కదా, శివ పూజ చేస్తోంది. రోజు చక్కగా స్నానం చేయడానికి ఆ చెరువులోకి వచ్చి చిలికత్తులతో వచ్చి మళ్ళీగా స్నానం చేసుకుని చెంబు నీళ్లు తీసుకెళ్లి శివ శివ అని అభిషేకం చేసి ఆవిడ రోజు కార్యక్రమం. ఆ కార్యక్రమం కోసం ఆవిడ స్నానార్థమై చిలికత్తెలతో కలిపి ఆ చెరువు దగ్గరకు వచ్చారు. వచ్చేసరికి వీళ్ళు కనిపించాడు. ఇతడు వేషం మారిపోయింది.
3 ఏళ్ళు అయిపోయిందేమో గుర్తుపట్టలేని స్థితి. అందులోనూ 14వ ఏటలో పెళ్ళిళ్ళు కదా. వయసు వచ్చిన తర్వాత పెళ్ళి అంటే ఎన్ని గడ్డాలు మీసాలు పెంచినా మగాన్ని గుర్తిస్తుంది. కానీ చిన్నపిల్లలకి కామమ్మ మొగుడంటే కామోస్ అనుకున్నాను, లేకపోతే తట్టబుట్ట నాకు భార్య అని తెలుగులో సామెత చెప్తారు. ఆ అమ్మాయికి 3వ ఏడో 4వ ఏడో పెళ్ళయింది, బాల్య వివాహాలు. వాడు పెళ్ళయిన తర్వాత చదువుకోవడానికి ఆశపోయాడు. వచ్చిన తర్వాత వాడికి ఏదో 20 ఏళ్ళు 25 ఏళ్ళు వచ్చిన తర్వాత వాడు వస్తే, ఏమయ్యా నిన్ను అందరూ కామమ్మ మొగుడు కామమ్మ మొగుడు అన్నారు కదా, అది కామోస్ అనుకున్నట్టు వాడు. అదే నువ్వు కాదన్నా అయితే కాదే మానే అన్నట్టు. అంతేగాని వాడి పెళ్ళం ఎవరో వాడికి తెలియదు. ఈ అమ్మాయికి తన భర్త ఎలా ఉంటాడో అసలు తన మొహం చూస్తే కదా తనకే తెలియదు. అలాంటి రోజులు ఇవి. అందరికీ ఈ అమ్మాయికి కూడా తన భర్త ఎదరకుండా ఉన్నా గుర్తించలేకపోయింది పాపం. గుర్తించలేకపోతే వాడేమంటున్నాడు, తమ అపూర్వాకృతిం వీక్ష్య దివ్యాశ్రమ అధిసంస్థితం జడోన్మత్తేవ భీతేవ తస్థౌ తన్యస్తలోచన. అది అపూర్వమైన వ్యక్తి, ఆ పక్కన ఒక నాగజాతి మనిషి, ఓ పెద్ద రాక్షసాకారంలో ఉండేటువంటి ఇంకో మనిషి, ఇద్దరు బాడీ గార్డ్స్. వీడిని చూస్తే వాడికి బిత్తరపోయింది పాప అమ్మాయి, ఏం చేయాలో తెలియలేదు. చూసేసరికి ఒక అపూర్వమైనటువంటి ఆకృతి, ఆ పక్కన ఉండేటువంటి వాళ్ళని చూసి భయపడిపోయినట్టుగా, ఓ జడురాలాగా, ఉన్మత్తురాల్లాగా, అంటే చాలా ఒక స్తబ్దమైనటువంటి వాతావరణం, అంటే ఏమీ తోచని స్థితిలో పిచ్చెత్తినట్టుగా అలాగా భయంగా బెత్తర వ్యక్తులు చూస్తూ అటువైపు ఉండిపోయింది. ఆ రాజేంద్రుడు వాడునప్పుడు తన భార్యను గుర్తించాడా అంటే కాస్త లీలగా ఎవరబ్బా ఇది అనుకుంటున్నాడే తప్ప పూర్తిగా నా భార్య అని కూడా తెలియలేవాడి. తాంచ రాజేంద్ర పుత్రోసౌ దృష్టపూర్వానికి స్మరన్, ఎప్పుడో చూసినట్టున్నాను ఈ అమ్మాయిని, ఎవరబ్బా అనుకుంటున్నాడు. నిర్ముక్త కంఠాభరణాం కంఠసూత్ర వివర్జితాం, పోనీ తన భార్య అందాం అనుకుంటే ఆవిడ మెడలో మంగళసూత్రాలు లేవు, కంఠంలో ఏమీ ఆభరణాలు లేవు. ఇది ఎక్కడబ్బా ఇది నా పెళ్ళాము అనడానికి వీడికి ఏదో కొంచెం సెంటిమెంట్ ఫీలింగ్, అంచేత పూర్తిగా తన భార్య అని అనుకోలేడు. కానీ ఎక్కడో చూసినట్టుంది. అంచేత అలా చూసినప్పుడు అడిగేస్త, కాత్వం కస్య కలత్రం వా కస్యాసి తనయాసతి, అమ్మాయి నువ్వెవరు, ఎవరి భార్యవి, ఏమిటి సంగతి, ఎవరి కూతురువి, మీ నాన్న పేరేంటి, మీ ఆయన పేరేంటి, ఎందుకు ఈ రకమైన స్థితి నీకు ఎందుకు వచ్చింది అని యోగక్షేమాల్లో దింపాడు మెల్లిగా. కిమిదం తేంగనే బాల్యే దుస్సహం శోకలక్షణం, నీకు ఇంత కష్టం ఎందుకు వచ్చిందమ్మా, ఏమిటి నీ వృత్తాంతం అని. ఆ స్నేహంతో ఒక రకమైనటువంటి అనురాగంతో అతను అడిగితే ఈవిడేంటి వెంటనే చెప్పేస్తుందా అంటే లజ్జిత స్వయమాఖ్యాతుం తత్సఖీ సర్వమబ్రవీత్. ఈవిడ సిగ్గుపడింది. నేనంతా ఎవడో ముక్కు మొహం తెలియని వాడు ఎవడో వచ్చి నువ్వెవరు, నీ మొగుడు పేరేంటి, నీ తండ్రి పేరేంటంటే అందరూ చెప్పాల్సింది నాకు సిగ్గేస్తుంది, నేనేం చెప్పలేదు ఊరుకుంది ఆవిడ. పక్కన స్నేహితురాలు ఉందిగా, ఆవిడ చెప్పడం ప్రారంభించింది. ఇయం సీమంతినీనాం నాస్నుషా నిషధ భూపతే, నిషధరాజు గారి యొక్క కోడలు సీమంతిని అని పేరు, చంద్రాంగదుడి యొక్క భార్య, చిత్రవర్ముడి యొక్క కుమార్తె. వీళ్ళందరి ఈవిడ యొక్క భర్త ఈ చెరువులోనే స్నానం చేయడానికి దిగి 3 ఏళ్ల క్రితం మాయమైపోయాడు, మళ్ళీ ఇంతవరకు కనపట్టలేదు, కాబట్టి ఆ దుఃఖాన్ని అనుభవిస్తోంది అని జరిగిన కథ అంతా ఆవిడ పూసకొచ్చినట్టు చెప్తుంది.
చెప్పి అద్య ఇందువాసరే సంప్రాప్తే స్నాతుమత్ర సమాగత అని అసలు మర్చిపోకూడదుగా, మనం సోమవారం వ్రతమాహాత్మ్యం కోసం బయలుదేరాం ఈ కథని. ఆ మాట ఇంతవరకు అనుకోలేదు. అంతే ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు, అద్య ఇందువాసరే, ఇవాళ సోమవారం, ఇక్కడికి మళ్ళీ స్నానానికి వచ్చాం. 3 ఏళ్ల పాటు చేసినటువంటి శివారాధనం ఇవాళ ఫలించింది. ఆ ఫలించిన రోజు కూడా సోమవారం అవడం కాకతాళీయం కావచ్చు, దైవ సంకల్పం కావచ్చు. ఇవాళ ఈ సోమవారం కాబట్టి ఇక్కడ స్నానానికి వస్తే శ్వశురోస్యాశ్చ రాజేంద్రో హృతరాజ్యస్య శత్రుభిః బలాగృహీతో బద్ధస్య సభార్య సద్వసే స్థితః అని సరే కథ అంతా చెప్తాడు. వారు చాలా నష్టపోయింది, రాజ్యాలు పోయే వీళ్ళ తండ్రికి మామగారికి వాళ్ళకిను చాలా ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికీ తథాప్యేషా శుభాచార సోమవారే మహేశ్వరం సాంబికం పరయాభక్త్యా పూజయ కమలాశయ. అది మనకు కావాల్సిన మాట. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, భర్త దూరం అయిపోయినా, అటు అత్తమామలకి కానీ తల్లిదండ్రులకు కానీ సంపదలు పోయినా, చాలా దురదృష్ట జాతకురాలు ఈవిడ అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇలాగే ఉంది అని వాళ్ళందరూ సూటి పోటీ మాటలు మాట్లాడుతున్నా, ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా తన భక్తిని సడలించకుండా నిర్మలమైన భక్తితో పార్వతీ పరమేశ్వరులకి సోమవార పూజ చేస్తూనే ఉంది ఈవిడ అని. అప్పుడు సూతుల వారు అంటారు, ఇత్థం సఖీముఖేనైవ సర్వమావేద్య సువ్రత తతఃసీమంతిని ప్రాహ స్వయమేవ నృపాత్మజం. అంతవరకు చెలికత్తెల మాట అయిన తర్వాత ఇప్పటికి ఆవిడ కొంచెం ధైర్యం చిక్కింది. వృత్తాంతం కథంతా తెలిసిపోయింది కదా. ఒకసారి అండి అయ్యా ఒక చిన్న మనవండి ఉంది. ఏమ్మా అంటే నా మాట సరే బాగానే ఉంది, నువ్వేవుడు? కత్వం సందర్భ సంకాశ కాగమౌ తవ పార్శ్వగౌ. అసలు మీరెవరండి? మీ పక్కనున్న పెద్ద ఇద్దరు భూతాల్లాగా ఉన్నారు, వాళ్ళెవరు? అది విచిత్రంగా ఉన్నారు, మనిషి ఆకారం కాదు వాళ్ళు. ఒకడు రాక్షసాకారం, ఒకడు పాములో నాగలోకానికి సంబంధించిన వాడు. వాళ్ళిద్దరూ ఎవరు? నీ వాతావరణం ఏమిటి? అసలు నువ్వు ఎవడివి? కిమ్మాం వేత్తి మహాబాహో దృష్టవాన్ కిము కిత్రిచిత్. నా వృత్తాంతం అంతా అడుగుతున్నావు, అసలు నన్ను ఎప్పుడైనా చూసావా? నేను తెలుసా నీకు? నాకు కూడా ఎప్పుడో నీకు పరాగ్గా నువ్వు చూసినట్టుగా అనిపిస్తోంది, అంచేత నీ విషయం చెప్పండి అని చెప్పి అబద్ధం చెప్తావేమో. సత్యసారాహి సాధవ సర్వం కథయ తత్వేన. సత్యసారాహి సాధవ, సాధు పురుషులు ఎప్పుడూ నిజం దాచరు కదా, అబద్ధం ఆడరు, అంచేత నువ్వు నిజమే చెప్పు అని అడిగి. ఇలా చెప్పిన తర్వాత ఆ రాజపుత్రి ఊరుకుంది. వాడు మోహం వచ్చింది పాపం, దైవికమైనటువంటి ఒక ఆనందము, ఒక సంతోషము, దుఃఖము అన్ని కలిసిపోయినటువంటి వాతావరణంలో ఒళ్ళు తెలియని పరిస్థితుల్లో మూర్చొచ్చింది. ముమోహ భూమౌ పతిత సఖీభిర్వృత నకించిత్ కథితుం శశాక. ఆ చంద్రాంగదుడు అన్ని విన్న తర్వాత ఆయనకి కన్ఫర్మ్ అయిపోయింది ఇది నా భార్య అని. కానీ వెంటనే కనిపించిన వెంటనే నువ్వు నా పెళ్ళాన్ని వేను, మన ఇద్దరం తీసుకెళ్తాను ఏంటంటే లోకం హర్షించరుగా. చూసేదానికి ఎవరో ముక్కు మొహం తెలియని వాడు అప్పటికప్పుడు వచ్చి నువ్వు నా భార్యవి అని అంటే ఇష్టమేనా?
కాదు. ఏదైనా ఒక లోకం ఉంది, పద్ధతి ఉంది. అంచేత వాడు ఏం చేశాడు అంటే ఇదంతా చూసి త్వద్వ్రతాచరణాత్ప్రీత సద్య ఏవాగమిష్యతి తవ భర్త, నీ భర్త నాకు మంచి స్నేహితుడమ్మా, నీ భర్త నీ వ్రతాచరణం చాలా సంతోషం, మంచి వ్రతం చేస్తున్నావు, శివపార్వతుల యొక్క అనుగ్రహం చేత అనతి కాలంలో అంటే 2-3 రోజుల లోపుగానే నీ భర్త నిన్ను చేరతాడు, నాకు ఆ పూర్తి విశ్వాసం ఉంది, నీ భర్తను నేను చూశాను, నాకు తెలుసు, వాడు నాకు అత్యంతం ప్రేమాస్పదుడైనటువంటి స్నేహితుడు. అపనేష్యతే శోకం ద్విత్రైరేవ దినే ధ్రువం, 2-3 రోజుల్లోనే నీ కష్టాలన్నీ తీరుతాయి, అతను వస్తాడు, నిన్ను సుఖపెడతాడు, నీకేం బాధలేదు అని చెప్పి నేను ఈ విషయం చెప్పడం కోసమే నీ భర్త స్నేహితుడిగా నేను ఇక్కడికి వచ్చాను. ఏతత్శంసితు మాయాతస్తవ భర్తు సఖాస్మ్యహం అత్ర కార్యో న సందేహ శపాను శివపాదయో. ఆవిడికి నమ్మకం కలగాలి కనుక అంత శివుడి పాదాల మీద ఒట్టమ్మా, ఏమీ భయపడకు, నేను చెప్పిందంతా అక్షరాల నిజం, నీకు ఏమీ బాధలేదు, శివుడి మీద ఒట్టు. శివపాదాల మీద ఒట్టు వేస్తే ఇంకా ఆవిడికి పూర్తి భరోసా. వీడు ఎన్ని అబద్ధాలు చెప్పేసినా సరే శివుడి మీద ఒట్టు అంటే ఆవిడ అంగీకరించే స్థితిలోనే ఉంది. ఇది పాపం చెప్పింది కూడా నిజమే కనుక తావత్వధృతయేస్తేయం ప్రకాశ్యం చ కుత్రచిత్, ఇలాంటి ఈ వాతావరణాన్ని నువ్వు బయటికి ఏం పొక్కించకు, ఇది రహస్యంగా అట్టపెట్టు, 2-3 రోజుల లోపుగా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, ఏం భయం లేదు అని. సరే, ఆ మాటలకి చాలా సంతోషించింది ఈవిడ. ఇంటికి వెళ్ళింది. ఏష ఏవ పతిర్మే స్యాత్ ధ్రువం నాన్యో భవిష్యతి అస్మిన్నేవ ప్రసక్తం మే హృదయం ప్రేమకాతరం అని. అంతఃకరణ ప్రవృత్తి అంటే అది సత్పురుషుల యొక్క మనస్సు ఎక్కడైనా ఒక చోట ఓ ప్రేమనో లేక ఓ ద్వేషాన్నో కలిగింది అంటే దానికి కారణం లేకుండా మనస్సు అలా స్పందించదు. దుష్యంతుడు చెప్తాడు శాకుంతల నాటకంలో, ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ అసంశయం క్షత్ర పరిగ్రహ క్షమాయదార్యమస్యామభిలాషి మే మనః సతాం హి సందేశపదేశు వస్తుషు ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ. శకుంతలను చూశాడు. ఈయనేమో రాజుగారు, ఆవిడ ఉన్న వాతావరణం తపస్సు ఆశ్రమం కణ్వాశ్రమంలో ఉంది, బ్రాహ్మణకాంతలాగా ఉంది. కానీ ఆవిడని చూస్తే మనసు పడ్డాడు ఈయన. చూసిన తర్వాత అవశ్యం ఈవిడ క్షత్రియకాంతే అయి ఉంటుంది అని. ఏ ఎలాగా పుట్టిన వాతావరణంలో అంత బ్రాహ్మణకాంతలా కనిపిస్తోంది కదా, ఆవిడ బ్రాహ్మణకాంతే అయితే నా మనస్సు ఆవిడని కోరదు, అది వాడి ధైర్యం. నా మనస్సు, నేను చాలా ధర్మాత్ముణ్ణి, నా మనస్సులో కనుక ఈ కోరిక వచ్చింది అంటే ఆవిడ అవశ్యం ఇయం అసంశయం క్షత్ర పరిగ్రహ క్షమ, రాజు పెళ్ళాడదగినటువంటి క్షత్రియకాంతే ఈమె. ఎందువలన ఆర్యం అస్యాం అభిలాషి మే మనః, పూజ్యమైన నా మనస్సు ఇక్కడ అభిలాషను పొందింది అంటే నా మనస్సు నాకు ఎప్పుడు తప్పు సంకేతాలు ఇవ్వదు.
సందేహం వచ్చినటువంటి వస్తువుల్లో నా మనస్సే నాకు సాక్షి, నా మనస్సే నాకు ప్రమాణం, ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ అని. అదే స్థాయి ఈ అమ్మాయికి కూడా కలిగింది. ఆయన్ని చూస్తే నా భర్తే అనేటువంటి నమ్మకం కుదురుతోంది. లేకపోతే నాకు ఆయనతో మాట్లాడాల్సిన అవసరం కానీ, లేదా ఆయన చెప్పిన మాటల్లో ఒక విశ్వాసం కానీ, ఒక ఓదార్పు కానీ, ఇవన్నీ వచ్చి నా మనస్సు ఆయన మీద లగ్నమవుతోంది అంటే అవశ్యం తప్పనిసరిగా నా పతి అయి ఉంటాడు. ఏష ఏవ పతిర్మే స్యాత్ ధ్రువం నాన్యో భవిష్యతి అస్మిన్నేవ ప్రసక్తం మే హృదయం ప్రేమకాతరం పరలోకాధికాయాత కథమేవం స్వరూపధృకు. ఇంకా సందేహాలు, ఆయన పోయాడు కదా, 3 ఏళ్ళు అయింది, ఆయన ఎలా వస్తాడబ్బా అని, మన దౌర్భాగ్యం ఏమవుతుంది కదా అని అంటే అది ఎంత కలేమో ఈ 3 ఏళ్ళు అనుకుంది. అంటే కళ ఏమిటి? 3 ఏళ్ళు కళ కాదు. అయితే స్వప్నోయంకిము నా స్వప్న కాదు, భ్రమేమో పాపం నేను చూసిందంతా అబద్ధమా అంటే కాదు, నా భ్రమోయం నా భ్రమ, ఇది భ్రమ కాదు, స్వప్నము కాదు. పోనీ వీడెవడైనా ఏదైనా మోసగాడు ఏదో దెయ్యమో భూతమో వచ్చి ఏష ధూర్త అథవా కశ్చిద్ యక్షో గంధర్వ ఏవవా, వాడేదైనా నా సౌందర్యానికి వ్యామోహం చెంది వాడు ఏదైనా పక్కదారిలో పట్టించి రావణాసురుడు సీతమ్మను ఎత్తుకుపోవడానికి వచ్చినట్టుగా వీడు ఎవడైనా నా కోసం మోసం చేయడానికి వచ్చాడా అంటే అలా కాదు. మునిపత్న్యా యదుక్తం మే పరం ఆపద్గతాపిచ వ్రతమేతత్ కురుష్వేతి తస్యైవ ఫలమేవవా. అలా కాదు, మైత్రేయి అమ్మవారు చెప్పిందిగా, నువ్వు ఖచ్చితంగా పూర్తి భక్తితో 3 ఏళ్ళ వ్రతం చెయ్యి, నీకు మంచి కలుగుతుంది అని చెప్పింది. ఇంకో ఆవిడ వచనం ఫలించింది అనమాట. ఇప్పుడు వీడు మోసగాడు కాదు, నాకు నా వ్రతం తాలూకు ఫలం వచ్చే రోజులు వచ్చినాయన్నమాట. నూనం తస్య వచ సత్యం కోవిద్యాధీశ్వరం వినా. ఆవిడ మాట అంటే ఉత్తరైపోతుందా మరి? ఆవిడ చాలా గొప్ప మునీశ్వరుడి పత్ని, చాలా గొప్పది. ఆవిడ మాట ఇచ్చింది, ఆవిడ వరం ఇవాళ ఫలించిందనమాట. శుభమంగళాలన్నీ మంచి శుభశకనాలన్నీ కనిపిస్తున్నాయి అని జరుగుతుందా అంటే ఫైనల్ గా అడుగుతుంది. ప్రసన్నే పార్వతీనాథే కిమసాధ్యం శరీరిణాం. పార్వతీనాథుడైన పరమశివుడు ప్రసన్నుడైతే ఈ పని జరుగుతుందా అని ప్రశ్న ఏమిటి? ఏ పనైనా జరుగుతుంది. ఈ ప్రశ్న చచ్చిపోయినవాడు బతుకుతాడా? బతుకుతాడు. మనకి మార్కండేయ చరిత్ర లేదా? అయ్యా ఆయుర్దాయం అయిపోయింది అంటే ఆయన ఎదురు చంద్రశేఖర వాశ్రయే మమ కింకరిష్యతి వై యమహ నిలబెట్టేసాడు యముడు. నువ్వే లెక్క మాకు, ఆయన అండుంది, నువ్వేం చేస్తావు అని. అంచేత చంద్రశేఖరుణ్ణి కనుక మనం ఆశ్రయించుకుంటే పార్వతీనాథుడు ప్రసన్నుడైతే ఇది జరగదు అనడానికి అపనమ్మకం ఏముంది? ఏ పనైనా చేయొచ్చు మనం, తప్పకుండా అవుతుంది అని ఆలోచన చేసుకుని ఇత్థం విమృశ్య బహుజాతాం పునర్ముక్త సంశయాం లజ్జానమ్రముఖీం కర్ణే శశంస ఆత్మ ప్రయోజనం. అంచేత ఈ వృత్తాంతం అంతా చదివిన తర్వాత మనకేం కనిపిస్తుంది అని అంటే ఖచ్చితంగా యమునా నదీ తీరంలో మునిగిపోయిన వాడు కూడా తక్షక మందిరానికి వెళ్ళి తక్షకుని యొక్క సహకారం తీసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయితోటి మళ్ళీ సమాగమం పొంది సుఖంగా వాళ్ళు ఆనందంగా ఉన్నారు అంటే దీనికి కారణం ఆ శివపార్వతుల యొక్క పూజ, సోమవార వ్రతం. కాబట్టి తప్పనిసరిగా సోమవార వ్రతం అనేది ఎన్ని కష్టాలనైనా తీరుస్తుంది అనేటువంటి మాట మనం చూసుకోవాలి అంటాడు. దినే దినే చ సౌభాగ్యం ప్రాప్తం చైవేందు వాసరాత్ విచిత్రమిదమాఖ్యానం మయా సమనువర్ణితం భూయోపి వక్ష్యే మాహాత్మ్యం సోమవారం వ్రతోదిదం. ఇది ఆవిడకి శుభం కలిగింది అని అంటే బాగా పవిత్రులు వాళ్ళిద్దరు, ఇద్దరు మనస్సు చాలా పర్ఫెక్ట్, బంగారం లాంటి మనస్సు. ఎవరికి తప్పుడు ఆలోచన కానీ చిన్న అబద్ధం కానీ ఎక్కడ ఏమీ ఎటువంటి దోషాలు లేకుండా ఉండేటువంటి 24 క్యారెట్ల బంగారం లాంటి మనుషులు ఇద్దరు. వీళ్ళకి శివానుగ్రహం ఫలించింది అంటే బాగానే ఉంటుంది. మరి లోకం అందరూ ఇలా లేరు కదండి. లోకంలో చాలా మంది జనం ఉంటారు, పైకి చెప్పే మాట ఒకటి, లోపల ఉండే మాట ఒకటి, వాడు అనుకున్నదోటి, చెప్పేదోటి, చేసేదోటి, అనేక రకాలు ఉంటాయి కదా. అలాంటి చరిత్రల వాళ్ళు ఏదైనా ఇలాంటి ఫలితం చేస్తే ఏమవుతుంది? అదో ప్రశ్న మిగిలిందిగా మనకి. దానికి సమాధానంగా ఇంకో చిన్న కథ చెబుతున్నాడు మళ్ళీ.